దేశ చరిత్రలో తొలిసారి సుప్రీం కోర్టు సంచలన తీర్పు అన్న ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం సుప్రీం కోర్టు అని చెప్పి సుప్రీం కోర్టు కీలక తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఓట్ల లెక్కింపు సమయంలో ఈవీఎంలలో నమోదైన ఓట్లతో వీవీప్యాట్ స్లిప్పులు సరిపోల్చి చూడాలని కోరుతూ పిటిషన్ అయితే దాఖలు చేయడమే జరిగింది. దీనిపై జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం అయితే విచారణ అయితే జరిపి కీలక తీర్పు వెలువరించడమే జరిగింది. ప్రపంచ దేశాలతో సో మన ఓటింగ్ వ్యవస్థను సరిపోల్చవద్దని, తక్కువ చేసి చూడవద్దని చెప్పి మన కీలక తీర్పు చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, మన దేశంలో తొంభై ఏడు కోట్ల మంది మనకి ఓటర్లు అయితే ఉన్నారు. సో అన్ని వీవీప్యాట్ల స్లిప్పులను కూడా లెక్కించాలని చెప్పి కోరడమే జరిగింది. సో దీనిపై సుదీర్ఘ విచారణ చేసిన తర్వాత కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ప్రపంచ దేశాలతో మన యొక్క ఈ యొక్క ఓటింగ్ వ్యవస్థ సరిపోల్చి చూడకూడదని, తక్కువ చేసి చూడకూడదని చెప్పి ప్రయత్నించకూడదని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో జస్టిస్ దత్తా అసహనం వ్యక్తం చేయడమే జరిగింది. సో మొత్తంగా విదేశాలతో మన ఓటింగ్ ప్రక్రియ అయితే పోల్చి వ్యవస్థను తక్కువ చేయొద్దని చెప్పి నిర్ణయం చూస్తున్నాం. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Next date one.